హలో అండి, ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎల్లో కలర్ డ్రాగన్ అండి. దీనికి చిన్నగా ఉంది చూడండి. నేను ఎంచుకున్న పార్ట్ వచ్చేసి ఈ సైజ్ పార్ట్. నేను రీపాటింగ్ చేసుకోలేదు, అలాగే పెట్టుకున్నాను. కానీ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను ఎల్లో కలర్ దానికి నాకు చాలా బగ్స్ వచ్చాయండి. చూడండి, దగ్గర దగ్గర one two three four five six six flowers వచ్చాయండి. ఎంతవరకు నిలబడతాయో, ఎంతవరకు ఇవి రాలిపోతాయో తెలియదు. చాలా వరకు రాలిపోతున్నాయి, కొన్ని మాత్రమే. అంటే దానికి బలం ఉంటే బలం ఉన్నంతనే ఉండిపోతున్నాయండి. చూడండి, ఇలాగైతే బాగా చాలా బాగా వచ్చేసింది. అలాగే నాది ఇది పింక్ కలర్, ఇది పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అండి. దీనికి ఇంతకు ముందుకు ఫ్లవర్స్ చాలా వచ్చి రాలిపోయాయి. ప్రస్తుతానికైతే ఒకటి రెండు వచ్చాయండి అక్కడక్కడ. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది. ఇలా వచ్చి కొన్ని రాలిపోతున్నాయి. ఇక్కడ చూడండి, మనము ఇప్పుడు టెర్రస్ పైకి వచ్చాము. ఇక్కడ కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయి, చేసుకున్నాము. అంతకంటే ముందు నా కాస్మోస్ మొక్కలండి, ఒక నాలుగైదు పెట్టుకున్నాను. ఇవి చాలా బాగా వచ్చింది. ఏ కలర్ వస్తుంది అనేది చూడాలి. ఈ నేను ప్రతిసారి చూపిస్తూనే ఉంటాను, ఈసారి బాగా వచ్చేసి. ఇక్కడ నేను ఈ బర్డ్స్ చూపిస్తున్నాను కదండి, మీరు ఒకసారి ఇది ఏ కలర్ వస్తుందో కామెంట్ పెట్టండి. నేనైతే అన్ని కలర్స్ పెట్టాను, ఏ కలర్ వస్తుందని ఒకసారి గెస్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. టమాటా మొక్క చూడండి, ఇది ఇప్పటికి ప్రస్తుతానికి పూత మీద అంత పూత వచ్చింది, కొద్దిగా రాలిపోతుంది. దీనికి కొన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలండి, నేను ఏవి ఇచ్చుకోలేను. అలాగే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, నేను హార్వెస్ట్ చేసే టైంలోనే ప్రూనింగ్ కూడా చేసుకుంటానండి. ఎందుకంటే ఇవి టమాటా చెట్టుకి ఇలా ఉండి ఉంటే బలమంతా ఇవే తీసుకుంటాయి. ఇలా హాఫ్ హాఫ్ చేసుకోవాలి, ఫుల్ చేయకుండా ఇలా హాఫ్ హాఫ్ కటింగ్ చేసుకుంటే బలం అనేది చెట్టుకు సరిపోతుందండి. నేను ఇంకా ఆకుకూరలు ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి. మళ్ళీ మనకు తోటకూర వచ్చేసింది, తోటకూర హార్వెస్ట్ చేసుకుందాము. చెప్పాను కదా ఫ్రెండ్స్, మా గార్డెన్ లో చాలా వరకు ఆకుకూరలు అయితే చాలా ఉండుంటాయి. అలాగే ఇక్కడ పాలకూర ఉంది, పాలకూర కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది పాలకూర చాలా సన్నగా ఉంది కాబట్టి చేత్తో చేసుకోవడమే బెస్ట్ అండి. ఇక్కడ మనకు ఎల్లో చెర్రీ టమాటో ఉందండి, చాలా పండు పండాయి, వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, క్రాప్ అయితే బాగానే ఉంది. నెక్స్ట్ హార్వెస్ట్ కు మనకు చాలా బాగా వస్తుంది. నేనైతే ఒక్క మొక్క పెట్టుకున్నాను, ప్రస్తుతానికి ఒక మొక్క వచ్చింది, అది పెట్టుకున్నాను. చూడండి, రెండు టమాటాలు వచ్చాయి మనకు. ఈ ఒక్క చెట్టు గోంగూర మళ్ళీ వచ్చేసింది హార్వెస్ట్. దీని అంతా హార్వెస్ట్ చేసుకుందాము. నేను ఈసారి గోంగూర అంతా తీసేసానండి, మళ్ళీ విత్తనాలు వేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఒక్క చెట్టు ఉంది, ఈ ఒక్క చెట్టుకి మాకు మస్తు సరిపోతుందండి. నలుగురికి ఒక్క చెట్టు మస్తు అవుతుందండి పప్పు వేసుకోవడానికి కోసం. పచ్చడికి రాదులే కానీ పప్పుకైతే సరిపోతుంది.
మంచి మంచి హార్వెస్ట్లు ఇంకా చాలా ఉన్నాయండి. నాకు స్టార్ బెండ అయితే ముదిరిపోతున్నాయి కానీ చాలా మొక్కలు వేసుకున్నానండి స్టార్ బెండ. కాకపోతే అప్పుడప్పుడు ముదిరిపోతూ ఉంటున్నాయి, ఎందుకంటే నేను హార్వెస్ట్ చేసుకోవడం చాలా లేట్ అవుతుంది. వాటిని చూడలేక అవి ముదిరిపోతూనే ఉన్నాయి చెట్లకి. మా గోకర ఇప్పుడు గోకర అక్కడక్కడ పెట్టుకున్నాను, పూతకొచ్చాయండి. ఒక నాలుగైదు పెట్టుకున్నాను, అన్ని పూతకొచ్చేసేసాయి చూడండి. ఇప్పుడు ఫస్ట్ క్రాప్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకు ఇలాంటి హార్వెస్ట్లు కూడా ఉంటాయండి, గోకర, బీర అలాంటి హార్వెస్ట్. ఇక్కడ మాకు టమాటా వచ్చేసాయి చూడండి. టమాటా నెక్స్ట్ క్రాప్ లో మనకు మంచిగా టమాటా వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఈ లైన్ లో మొత్తము టమాటా, బెండ అన్ని మిక్స్డ్ గా వెజిటేబుల్స్ మొత్తం మిక్స్డ్ గా పెట్టుకున్నాను. చెట్టు చెమ్మ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్టు చెమ్మ గుడకంగా కాపుకు వచ్చేసేసింది. ఇగో ఇక్కడ మనకు ఫ్లవరింగ్ ఇట్లా వచ్చేసింది. ఒక నాలుగైదు పెట్టుకున్నానండి చెట్టు చెమ్మ. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, నెక్స్ట్ ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ పెట్టుకున్నాను. ఇందులోనే నాలుగైదు మొక్కలు పెట్టేయడం జరిగింది. అలాగే మనకు పింక్ కలర్ తోటకూర కూడా ఉంది చూడండి. నాకు ఆకుకూరల్లో ఎటువంటి లోటు లేదండి, నేను మరీ మరీ చెప్తున్నాను. ప్రతిసారి నాకు ఆకుకూరలు పిచ్చి పిచ్చిగా వస్తాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా మస్క్ మిలన్, ఇంతకు ముందుకు రెండు వచ్చాయి, ఇది మళ్ళీ మూడవదండి. దీనికి పిందెలు పడుతున్నాయి కానీ నిలబడడం మాత్రం ఒక్కొక్కటే నిలబడుతుందండి. ప్రస్తుతానికి ఈ కాయింది. నెక్స్ట్ హార్వెస్ట్ లో మస్క్ మిలన్ కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే కొన్ని వంగ మొక్కలు ఉన్నాయి, వంకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ మనకు క్యాబేజీ వచ్చిందండి, చిన్నగా వచ్చాయి కానీ బాగా వచ్చాయి. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చూస్తున్నారా, ఈ సైజ్ వచ్చాయండి. ఇక్కడ ఇంకొకటి వచ్చే ఇంకా వచ్చేది ఉంది. నెక్స్ట్ అక్కడ ఉన్నాయి, వాటిని కూడా ఇప్పుడిప్పుడే అదవుతున్నాయి. నెక్స్ట్ మనకు ఇక్కడ కూడా వచ్చాయి చూడండి. ఇలా ఉన్న వాటిని మనము ఎక్కువగా రాలేకపోతే, సైజ్ పెరగకపోతే తీసేసుకోవాలండి. దీన్ని కూడా తీసేస్తున్నాను చూడండి. మనకు వంకాయలు అక్కడక్కడ ఉన్నాయండి, వాటిని మాత్రం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. వంకాయలు బెండకాయలు అనేటివి నాలుగైదు రోజులు నాలుగైదు రోజులకు హార్వెస్ట్ చేసుకోవాలి. కొత్త మొక్కలు చూడండి, మనకు ఒక హాఫ్ కేజీ అన్ని వచ్చేటట్టు ఉన్నాయండి. అక్కడక్కడ ఉన్నాయి. నేను మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకున్నాను. ఇక్కడ కొన్ని కొత్త మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఇది పాత మొక్కని, పాత మొక్కలు చాలా వరకు తీసేస్తున్నానండి. ఓన్లీ కొత్త మొక్కలు మాత్రమే పెట్టుకుంటున్నాను.
అదే అదే ఉండు ఉండు గీడు ఒకటి ఉంటుంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ చెట్టుకు మాత్రం కంపల్సరీ ఒక హాఫ్ కేజీ అన్న అయితే కంపల్సరీ వస్తాయండి ప్రతిసారి. నాకు ఒక్కటే చెట్టు కానీ చాలా వస్తాయి. చూడండి, ఇంకా పూత ఉంది, పిందెలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే నేను కొన్ని మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మిల్లీ బగ్స్ అయితే చాలా వర్షాకాలం చాలా అటాక్ అవుతుందండి. జాగ్రత్తగా మనము హార్వెస్ట్ చేసుకున్నప్పుడు చూసి మళ్ళీ వీటికి ఏవైనా కంపోస్ట్లు కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఇవ్వాలి. చూడండి, అన్ని పిందెలు మాత్రం ఇగో ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. పూత కూడా చూడండి చాలా బాగా వచ్చింది. ప్రస్తుతానికైతే ఇన్ని. మా దొండ చెట్టు అండి, నాటు దొండ అని చెప్పాను కదా, దొండ కూడా ఉంది, హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి కొంచెం చూడకపోయినా దొండ కూడా తొందరగా ముదిరిపోతాయండి, లేతగా ఉన్నప్పుడే చేసుకోవాలి. పెన్సిల్ దొండ కూడా ఉన్నాయండి. ఇవి మన నాటు దొండ కాకుండా పెన్సిల్ దొండ కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ప్రస్తుతానికైతే ఇన్ని వచ్చేసేసాయి. నెక్స్ట్ పెన్సిల్ దొండ ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి పెన్సిల్ దొండ ఉంది కదా, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి దొండ అస్సలే కనిపించను కూడా కనిపించవండి. ముసుగు ముసుగు వేసుకొని ఉన్నట్టు అన్ని ఎక్కడెక్కడనో ఉండి ఉంటాయి, అవి బిల్కుల్ కనిపించవు, వెతకాలి. ఇది తీగ ఇప్పుడిప్పుడే పోతుందండి. మనకు స్వీట్ పొటాటో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదంతా స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటో ఆకుతో కూడా కర్రీ చేసుకుంటారంట, బట్ నా నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు ఫ్రెండ్స్. ఒకవేళ చేసుకోవాలి ఎలాగో మీకు తెలిసింటే కామెంట్ పెట్టండి, ఎందుకంటే నేను ఎప్పుడు తినలేదు, చేయలేదు. తెలిసిన వాళ్ళు నాకు ఆ కర్రీ ఎలా చేసుకోవాలనేది కర్రీ విధానం చూ చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, నా హార్వెస్ట్ ఈ రోజు అయితే చాలా తక్కువనే ఉందండి. అన్ని విత్తనాలు ఇప్పుడిప్పుడే వచ్చేస్తుంది. ప్రస్తుతానికైతే ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది మనకు గోంగూర గోంగూర ఎంత ఒక ఇద్దరికి అయ్యేటంత గోంగూర మరియు పాలకూర ఉంది. అలాగే తోటకూర కొంచెం తీసుకున్నాను. దొండకాయలు ఒక హాఫ్ కేజీ వచ్చాయి, వంకాయలు ఒక హాఫ్ కేజీ వచ్చాయి. ఈ మనకు రెండు క్యాబేజీలు రెండు హాఫ్ కేజీ అన్ని వచ్చాయి. ఒక్క బెండ బెండకాయ అన్ని ముదిరిపోయాయండి. ప్రస్తుతానికి ఒక్క బెండకాయ తీసుకున్నాను. రెండు ఎల్లో చెర్రీ టమాటా ఇవి బాగా పండినాయి. ఎల్లో చెర్రీ టమాటా రెండు వచ్చాయండి. ప్రస్తుతానికైతే ఇంత హార్వెస్ట్ జరిగిందండి. ఇప్పుడు మిర్చి కూడా ఉన్నాయి, కాకపోతే హార్వెస్ట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో మిర్చి ఉన్నాయి. ఆ నాకు నెక్స్ట్ హార్వెస్ట్ లో చాలా చాలా ఆకుకూరలు వస్తాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంతే హార్వెస్ట్. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. ఓకే, బాయ్ అండి.